హలో అండి, ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకుందాము. ఎప్పుడైనా పప్పుచారులోకి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకొని తిన్నారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో గోరుచిక్కుళ్ళు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకొని నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఏముంది, పోపు పెట్టేసుకోవడమే. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కులు కూడా ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మీ దగ్గర పప్పుల పొడి కానీ లేదంటే కొబ్బరి కారం ఏదున్నా సరే వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఒకసారి అలా కలుపుకున్నారంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే.